పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సంపూర్ణరామాయణం చిత్రం మార్చి పదహారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాడు విడుదలై పది కేంద్రాలలో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించబడినది. హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఏసీ, విజయవాడ వినోద, గుంటూరు లిబర్టీ, వైజాగ్ రాజేశ్వరి, రాజమండ్రి అప్సర, కాకినాడ పద్మనాభ, విజయనగరం మినర్వా, వరంగల్ నవీన్, తిరుపతి వెంకటేశ్వర, కడప రహమతీయ. మానవదానుడు చిత్రం జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాడు విడుదలై సూపర్ హిట్ అయి ఆరు కేంద్రాలలో డైరెక్ట్గా మరియు విశాఖపట్నంలో ఒక థియేటర్ మార్పిడితో వంద రోజులు ప్రదర్శించబడినది. హైదరాబాద్ ప్రభాత్ నూట పద్దెనిమిది రోజులు, విజయవాడ శ్రీలక్ష్మి నూట ఇరవై రోజులు, గుంటూరు సరస్వతి, రాజమండ్రి స్వామి మరియు కాకినాడ వెంకటేశ్వరాలలో నూట ఆరు రోజులు, నెల్లూరు కనకమహల్లో నూట ఒక్క రోజులు మరియు విశాఖపట్నం సరస్వతిలో డెబ్బై ఏడు రోజులు మరియు పరమేశ్వరిలో ముప్పై ఒక్క రోజులు, మొత్తం నూట ఎనిమిది రోజులు ప్రదర్శించబడినది. కాలం మారింది చిత్రం డిసెంబర్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాడు విడుదలై హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఏసీలో తొంభై ఎనిమిది రోజులు రోజు మూడాటలతో ప్రదర్శించబడి హీమ్యాన్ మరో చిత్రం పెద్ద కొడుకు విడుదల కారణంగా తొమ్మిది తొంభై తొమ్మిదవ రోజు మరియు వందవ రోజు ఉదయం ఎనిమిది నలభై ఐదు గంటల ఆట మాత్రమే ప్రదర్శించబడినది. కాలం మారింది చిత్రం విజయవాడ అప్సరాలో డెబ్బై రోజులు, మారుతిలో పద్నాలుగు రోజులు, దుర్గామహల్లో పదహారు రోజులు, మొత్తం వంద రోజులు ప్రదర్శించబడినది. ఇవండి డెబ్బై రెండులో హీమ్యాన్ శతదినోత్సవ చిత్రాలు.